జగన్ భయపడ్డారా లేక వ్యూహాత్మకంగా వ్యవహరించారా? తిరుమల టూర్ను ఎందుకు రద్దు చేసుకున్నారు? ఎప్పుడైతే లడ్డూపై వివాదం ముదిరిందో అదంతా జగన్ వైపే వేలెత్తి చూపేలా chandrababu కూటమి పావులు కదిపింది. దీన్ని తిప్పికొట్టేందుకే జగన్ తిరుమలకు వెళ్లి పూజలు చేయాలని నిర్ణయించారు. కానీ ఆయన తిరుమల వెళ్లడం ప్రభుత్వానికి ఇష్టం లేనట్టుంది. అందుకే అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వాలన్న నిబంధనను తెరపైకి తెచ్చింది. అంతకుముందు ముఖ్యమంత్రి హోదాలో జగన్ ఎప్పుడూ డిక్లరేషన్ ఇవ్వకపోవడంతో ఇప్పుడు ఇది వివాదంగా మారింది. అంతేకాకుండా జగన్ టూర్ సందర్భంగా పోలీసులు కఠినమైన ఆంక్షలు కూడా విధించారు. ఆయన కార్యక్రమానికి అనుమతి లేదంటూ ycp నేతలకు నోటీసులు కూడా ఇచ్చారు. ఇవన్నీ కారణాలతో జగన్ తన టూర్ను రద్దు చేసుకున్నారు. కానీ జగన్ తిరుమలకు వెళ్తేనే బాగుండేదన్న అభిప్రాయం పార్టీ శ్రేణుల్లో ఉంది. అక్కడికి వెళ్లి అరెస్ట్ అయితే మరింత మైలేజీ వచ్చేదని కొందరు నేతలు భావిస్తున్నారు. బాబు ఆంక్షలకు భయపడి వెనక్కి తగ్గినట్టయిందన్న అభిప్రాయం వారిలో ఉంది. chandrababu కూడా దీనికి తగ్గట్టుగానే మాట్లాడారు. తిరుమల రావద్దని ఎవరన్నారని బాబు ప్రశ్నించారు. లడ్డు విషయంలో సమాధానం ఇచ్చుకోలేకే తిరుమల రావ రాలేదన్నట్టుగా chandrababu మాట్లాడాడు. దీంతో ycpలోని కొందరు పార్టీ నేతలు తిరుమల వచ్చి ఉంటే జగన్ బాగుండేదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులోనైనా లడ్డు వ్యవహారంలో మరింత దూకుడుగా వ్యవహరించాలన్నది ఆ పార్టీ నేతల అభిప్రాయంగా ఉంది.